ముందు రోజు నానబెట్టిన గోధుమల్ని అమ్మాయి తీసుకొచ్చి Teej మండపం దగ్గర అయితే పెట్టేస్తుంది. ఆ తర్వాత అయితే బుట్టలల్లో ఈ విధంగా మట్టి పోసి, మట్టి ఎరువు అయితే పోసి నిండుగా అయితే ఈ విధంగా లైన్గా అయితే పెట్టేస్తారు. ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ అందరూ ఎంతమంది గ్రూప్లో ఎంతమంది లేడీస్ ఉంటారో అందరూ కూడా అమ్మాయిలతో సహా అందరూ కూడా వాళ్ళ చేయితోని అయితే గోధుమలు పాటలు పాడుకుంటూ అయితే వేస్తారు.
వీడియో కాల్. ఆ పాటలు బంద్ చేసేస్తే మస్తు ఉంటుంది.
ఇక్కడ బుట్టలలో ఒక్కో దగ్గర అయితే పడలే కదా గోధుమలు, అక్కడ మళ్ళీ చూసి అయితే మేము మళ్ళీ చల్లినాం. మిగిలిన గోధుమలు అయితే పైనుంచి బుట్టలలో అయితే వేసినాం. ఆ తర్వాత ఇక అందరం కలిసి గ్రూప్ ఫోటో అయితే దిగాలని వరుసగా అయితే కూర్చుంటున్నాం. గ్రూప్లో ఎంతమంది ఉన్నామో అంతమంది అందరూ కూడా కలిసి కొద్దిసేపటి వరకు అందరూ కూడా ఈ విధంగా కూర్చొని సాంగ్స్ అయితే పాడి, సేవాలాల్ మహారాజ్ మేరమయ్యడి సాంగ్స్ అయితే పాడి, కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే ఈ చుట్టూ దిగి కూర్చొని అయితే దిగి అట్లనే అందరూ పాటలు పాడుకుంటా ఇక ఎక్కడోళ్ళు అక్కడే నిలబడి చుట్టూ మనం బతుకమ్మకి ఎట్లా డాన్స్ చేస్తారో సేమ్ అదే విధంగా చుట్టూ ఇక బుట్టల చుట్టూ అయితే ఒక గంట గంటన్నర సేపు అయితే ఈ అందరూ డ్యాన్స్ ఉన్న ప్రతి ఒక్క లేడీస్ కూడా అక్కడ డ్యాన్స్ చేసి మంచిగా ఎంజాయ్ చేసి, ఈ తర్వాత అయితే ఇక గ్రూప్ పెద్ద మనిషితోనైతే కొబ్బరికాయ కొట్టి Teej మండపం పైన అయితే బుట్టలను పెట్టాలి. వాళ్ళు అటు సర్దుకునేసరికి అయితే అందరూ డ్యాన్స్ చేసి ఫస్ట్ అయితే ఈ విధంగా ఆడపిల్లలతోనైతే బుట్టల మీద పెట్టియాలి. కన్నె పిల్లల పండగ అన్నట్టు ఇది. కన్నె పిల్లలు అంటే పెళ్ళి కాని అమ్మాయిలు మాత్రమే ఫస్ట్ పెట్టాల్సిన, ఏ పని చేసినా కూడా అమ్మాయిలతోనైతే స్టార్ట్ చేపియాలి. గ్రూప్ పెద్ద మనిషి అయితే 9 రోజుల పండుగ మంచిగా జరగాలి పూజ అయితే చేస్తున్నాడు.
10 दाड़ 9 रात तार पूजा मा तार सेवा करी याडी। सेवालालेन तू पकड़ी याडी, सेवालाल हमारो याडी, ओर वतन याडी, जेन वतन से ओरज याडी। ओर लार चालरे छा याडी, आंग तू चालरी छे याडी। तार नाम लेले तो बार खून माफी वे जाय याडी। भरी बंदूक सदा पाणी वे जाय याडी। पौरागड़े ती डिग्री आतानी तेलंगाना राष्ट्रम याडी, वरंगल जिल्लो याडी, रंगसाईपेटे मा गणेश नगर याडी, गविचर्ला जागे रूटे पर आतानी बैठी छी याडी तू। तार पालणे मा कालेनच अडगु मेल दिनी याडी। इदी लेट कसन कररी छी मारी याडी, साईवे सेवा काडे साडी। देख याडी।
ఇక పూజ అయిపోయిన తర్వాత అయితే బుట్టలన్నీ తీసి, ఈ డాకులు అంటారు మా భాషలో, ఈ డాకుల మీద అయితే పెట్టాలి. తీజ్ మండపం అని కూడా అంటారు. దీని మీద అయితే పెట్టాలి. ఈ అమ్మాయిలన్నీ చాలా బుట్టలు ఉండేసరికి అమ్మాయిలు తీయలేరు అనేసి మేమందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళం అందరూ కూడా ఒక్కొక్క చేయి అయితే పెట్టి ఈ పైకి అయితే పెడుతున్నాం.
मरी कोसान मत मेल पर। हाँ, एवढी तावड़ो लागणो।
బుట్టలన్నీ డాక్లో మీద పెట్టేసి ఇక వాటర్ కోసం అయితే పోతున్నాం. వాటర్ తెచ్చి మళ్ళీ పెట్టిన బుట్టలల్లో వాటర్ పోయాలి. ఇక 9 రోజులు మాకు మస్తు సంతోషం ఉంటుంది అనేసి అందరు కూడా నవ్వుకుంటా డ్యాన్సులు, సైడ్కి అయితే సాంగ్స్ వస్తున్నాయి. సాంగ్స్ <laughs> వస్తుంటే ఇక అందరూ ఇక డ్యాన్సులు వేసుకుంటా వాటర్ అయితే తీసుకుపోతున్నాం. ఈ వాటర్ కూడా పెళ్ళి కాని అమ్మాయిలు, కన్నె పిల్లలే తీసుకెళ్ళాలి. కంపల్సరిగా ఈ మూడు బిందెలు అయితే ఎత్తుకోవాలి అనేసి ఈ పెద్ద అమ్మాయికి అయితే ఎత్తిస్తున్నారు. ఈ విధంగా అయితే కంపల్సరీ ఎత్తుకోవాలి. మూడు బిందెలల్లో అయితే వాటర్ ఉంటుంది. కంపల్సరీ ఎత్తుకొని వచ్చి బుట్టలల్లో అయితే ఫస్ట్ పోయాలి. తర్వాత కూడా ఈ విధంగానే పోయాలి. కానీ ఇక ఎత్తుకోలేను అనుకున్న వాళ్ళైతే ఈ రెండు రెండు బిందెలు తెచ్చి పోయవచ్చు. ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే తేవాలి. అమ్మ వాళ్ళ సైడ్ అయితే చేయరు, ఎందుకంటే ఒకటే రోజు చేసుకుంటారు. అత్తమ్మ వాళ్ళ సైడ్ చేస్తారు, 9 రోజులు చేస్తారు. కానీ అంతగా చూడకపోయేది, ఫస్ట్ రోజు పోయేది, మళ్ళీ లాస్ట్ రోజు అదే నిమజ్జనం చేసే రోజు అయితే పోయేది. కానీ ఇక్కడైతే ఫస్ట్ నుంచి అయితే చూస్తున్నా, చాలా సంతోషం. పాత పద్ధతిలో బతుకమ్మ పండుగ ఏ విధంగా చేసుకునేదో ఆ విధంగా అయితే ఇక్కడ చేసుకుంటున్నారు. అందుకోసం చాలా సంతోషం ఉంది.
వాటర్ తెచ్చి అయితే ఇక్కడ ఈ Teej మండపం ఉంది కదా, అక్కడైతే పెట్టి ఫస్ట్ మొక్కి మళ్ళీ వాటర్ అయితే ఇక్కడ కూడా కన్నె పిల్లలే పోయాలి. పెళ్ళి కాని అమ్మాయిలు అయితే ఫస్ట్ పోయాలి. చాలా బుట్టలు అయితే ఉంటాయి కదా, ఇక అన్నిట్లో పోయకపోయినా ఈ 5 బుట్టలలో అయితే పోయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేసి మేమందరం గ్రూప్లో ఎంతమంది ఉన్నామో అందరు కూడా ఈ విధంగా నిల్చొని అయితే కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ అయితే తీసేసుకున్నాం. ఇక్కడికి ఈ పండగ అయితే అయిపోయినట్టే. సెకండ్ డే నానబెట్టుడు అయితే అయిపోయినట్టే. తర్వాత వచ్చేసి మొత్తం అయిపోయినాక ఈ ఫుల్గా అందరు కూడా సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ అయితే ఫుల్గా చేసేసినాం. పండగ మొత్తం ఆట పాటలతో డ్యాన్స్లతో అయితే ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఇక వంటలు కూడా రెడీ అయిపోయినాయి. పప్పు, సాంబార్, ఆలుగడ్డ కర్రీ, పెరుగుతో అయితే అన్నం అక్కడే అన్నం తినేసి ఇంటికి అయితే వచ్చేసినాం. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూడండి. గోధుమలు నానబెట్టడం ప్రతి ఒక్కటి ఉంటుంది. ఊర్లలో కూడా అంత గ్రాండ్గా చేయరు, అంత గ్రాండ్గా అయితే ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూసి.